జీవనని గట్టిగా, జీవన అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? భర్త మీద చేయెత్తుతావా అని అంటూ ఉంటుంది. అయ్యో అమ్మా, నేను చైతు మీద చెయ్యి ఎత్తలేదు, మేము అలా సరదాగా అప్పుడప్పుడు అలా ఆటలాడుకుంటాము అంతే కదా చైతు అని అంటూ ఉంటుంది. అప్పుడు చైతు, అవును అత్తయ్య గారు, మేము అప్పుడప్పుడు అలా సరదాగా ఆడుతుంటాము అని అంటూ ఉంటాడు. అప్పుడు జ్యోతి, సరదాకైనా సరే అలా ఆటలాడకూడదు, అడిగాను కాబట్టి మీరు చెప్తున్నారు, దూరం నుంచి అప్పుడు ఎవరైనా చూస్తే మీరు గొడవ పడినట్టే అనుకుంటారు కదా అని అంటూ ఉంటుంది. అయినా భర్త మీద ప్రేమతో ఒకేలా ఉండాలి కానీ ఇలా చేయెత్తకూడదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక సునంద వస్తూ ఉంటుంది. మీరు కరెక్ట్గా చెప్పారు అని అంటూ ఉంటుంది. అయినా సడన్గా నువ్వెందుకు వచ్చావమ్మా అని జీవన అంటూ ఉంటుంది జ్యోతితో. నా వియ్యపురాలు నా ఫ్రెండ్ రాకూడదా ఏంటి, నేనే పిలిపించాను, రండి జ్యోతి గారు అని సునంద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే చైతు, మామయ్య గారు రాలేదా అత్తయ్య గారు అని అడుగుతూ ఉంటాడు. లేదు చైతన్య, మామయ్య గారికి కోర్టులో పని ఉంది అందుకే రాలేదు అని అంటూ ఉంటుంది. మీరు రండి జ్యోతి గారు అని సునంద జ్యోతిని తీసుకెళ్తూ ఉంటుంది. ఇక జీవన చైతన్యతో, నీతో నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇక వెళ్తుంటే, ఏ ఆగవే, ఏంటి నేను నీతో ఆటలాడతానా అని అంటుంటే, అలా చెప్పకపోతే నన్ను చీ అనేది అని అంటూ ఉంటుంది. ఏదో ఒక రోజు నువ్వు అందరిలో చీ అనిపించుకుంటావు అని అంటూ ఉంటాడు. అంత సీన్ లేదురా నీకు, పోరా అని అంటుంటే పోవే అని చైతన్య కూడా అంటూ ఉంటాడు. అయినా ఈ జీవనని ఒక కంట కనిపెడుతూ ఉండాలనుకున్నాను, కానీ ఆఫీస్లో వర్క్ ఉండడం వల్ల అలా చేయలేకపోతున్నాను. జీవన దివ్యతో కలిసి ఏదో చేస్తుంది, చూడాలి అని ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక జ్యోతి సునందతో, అయినా మీరు ఇంత అర్జెంటుగా నన్ను ఎందుకు పిలిపించారు అని అంటూ ఉంటుంది. నేను మీకు ఒకటి చెప్పడానికి పిలిపించాను, నేను మీతో పరిష్కారం చెప్పించడానికి పిలిపించాను అని అంటూ ఉంటుంది. పరిష్కారమా, ఏంటది అంటుంటే, మీరు ఆనందిని కూతురులా అనుకోండి అని అంటుంటే, కూతురులా కాదు తను నా కూతురే అని జ్యోతి అంటుంది. అందుకే మిమ్మల్ని పిలిపించాను. నేను ఈ విషయం గురించి సింహాద్రి పద్మంలో కూడా చెప్పాను, వాళ్ళు ఈ పాటికి తీసుకెళ్తారని పంపిస్తానని చెప్పారు, కానీ వాళ్ళు ఇంకా రాలేదు అని అంటుంటే, ఏమైనా సమస్య అని జ్యోతి అడుగుతూ ఉంటుంది. అవును సమస్యే, మీ పెద్ద కూతురు కాపురానికి సమస్య ఉంది అని అంటుంటే, ఏంటండి అది? ఆ సమస్య పేరు దివ్య. దివ్య వాళ్ళ ఇంటికి వెళ్ళను అంటుంది, వెళ్ళిన కుట్టి కూడా వెళ్ళొద్దు అంటుంది. ఈ విషయాన్ని ఆదిత్య కూడా సపోర్ట్ చేస్తున్నాడు. రోజు దివ్య ఆనంది పక్కన పడుకుంటుంది. ఆదిత్య గెస్ట్ రూమ్కి వెళ్తున్నాడు. అలా కొత్తగా పెళ్ళైన వాళ్ళు గెస్ట్ రూమ్కి వెళ్ళడమే ఏంటి? అయినా వాళ్ళు ఇప్పుడిప్పుడే కలుస్తున్నారు. వాళ్ళు మానసికంగానే కాదు శారీరకంగానూ దగ్గరయ్యారు. అలాంటి వాళ్ళ మధ్యలో ఇంకా దూరం పెంచడం మంచిది కాదు. దివ్య వల్ల ఇలాంటి సమస్య వస్తుంది. దివ్య ఇప్పుడు అందరికీ సమస్య అయ్యేలా ఉంది అని అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు అని జ్యోతి అంటూ ఉంటుంది. నేను దీనికో పరిష్కారం ఆలోచించాను అని చెబుతూ ఉంటుంది. ఇక జ్యోతి వింటూ ఉంటుంది. సరే అండి, మీరు మంచిగానే ఆలోచించారు, పరిష్కారం మీ దగ్గరే ఉంది, నన్ను ఎందుకు పిలిపించారు అని జ్యోతి అంటుంటే, నేను ఇది చేయలేను, మీ ద్వారానే ఇలా చేయాలనుకుంటున్నాను అనగానే, సరే నాకు అర్థమైంది, మీరు చెప్పినట్టే నేను చేస్తాను, కానీ ఆదిత్య కుట్టికి ఈ విషయం తెలియకుండా చూసుకోండి. రేపు నేను ఇక్కడికి వస్తాను. నేను వచ్చే సమయంలో ఇద్దరు లేకుండా మీరు మేనేజ్ చేయండి. వాళ్ళతో ఫోన్లో మాట్లాడి నేను అక్కడ అన్ని ఏర్పాట్లు అయ్యేలా చూస్తాను అని అంటుంటే, సరే అండి అవన్నీ నేను చూసుకుంటాను, మీరైతే రేపు రండి అని అంటుంటే, సరే అండి నేను వస్తాను. అయినా నా పెద్ద కూతురికి ఏమైనా సమస్య వస్తే నేను రాకుండా ఉంటానా? ఈ సమస్యకి మీరు పరిష్కారం చూశారు, మీ కొడుకు కోడలు గురించి ఆలోచించారు, దివ్య గురించి కూడా ఆలోచించారు. అలా మీరు ఇద్దరు వైపులా ఆలోచించారు, దివ్య అన్యాయం జరగకుండా చూస్తున్నారు అని అంటుంటే, ఇక సునంద మనసులో, జ్యోతి గారు మీకు అసలు విషయం తెలియదు, దివ్య ఎవరో ఏంటో తెలియదు, తెలిస్తే మీరు ఇలా మాట్లాడారు అని మనసులో అనుకుంటుంది. సరే అండి నేను వెళ్తాను చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. ఇక శశికాంత్ సునంద ఇద్దరు మాట్లాడుకుంటారు. నువ్వు చెప్పేది కరెక్టే సునంద, ఆనంది ఆదిత్య ఇంట్లో ఉంటే నువ్వెలా అలెక్యని పంపుతావు అని అంటుంటే, అవన్నీ నేను చూసుకుంటాను పంపిస్తాను ఎలా అని అంటుంటే, అప్పుడే ఇక ఆనంది వెళ్తూ ఉంటుంది అటువైపు. అది చూసిన సునంద ఆనంది అని పిలుస్తూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య గారు అంటుంటే, మీ పేరెంట్స్తో నువ్వు ఏది షేర్ చేసుకోవా, హ్యాపీనెస్ అవన్నీ షేర్ చేసుకుంటావా అని అంటుంటే, అవును అత్తయ్య గారు నేను మా పేరెంట్స్తో హ్యాపీనెస్ అవన్నీ షేర్ చేసుకుంటాను అని అంటుంటే, ఇప్పుడు ఆ సమయం వచ్చింది, ఇప్పుడు నీ వల్ల నీ భర్త వల్ల కంపెనీకి ప్రాఫిట్ వచ్చింది, ఆ విషయం మీ పేరెంట్స్కి చెప్పు, మీ పేరెంట్స్తో కలువు, మీ పేరెంట్స్తో మాట్లాడు అని ఉంటే, సరే అత్తయ్య గారు ఆదిత్య కూడా చెప్పు మనము మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అనగానే, అది వెళ్తాను కానీ కొంచెం వర్క్ ఉంది అత్తయ్య గారు, అవన్నీ నేను చూసుకుంటాను అని శశికాంత్ అంటూ ఉంటాడు. ఇక సరే అని చెప్పి ఇక ఆదిత్యతో ఆనంది నేను ఒకసారి అమ్మ నాన్నని కలవాలనుకుంటున్నాను ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. సరే నువ్వు వెళ్ళు, కానీ నేను రాలేను ఆనంది అని అంటుంటే, ప్లీజ్ ఆదిత్య గారు నా కోసం రండి, నేను అలానే జ్యోతమ్మని సూర్యబాబుని కూడా చూసినట్టు ఉంటుంది అని అంటుంటే, నేను రానని చెప్పాను కానీ నువ్వైతే వెళ్ళొచ్చు, అప్పుడప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి కదా అంటే, చూడు చిట్టి మీ బావగారు రానంటున్నారు, నువ్వైనా చెప్పు అని అంటుంటే, వాడికి మాటలు వస్తే ఇంకేవో చెప్పేవాడు. ఏం చెప్పేవాడు? నీకు చెప్పనికి వాడికి నేను చెప్పాను అంటే ఈ మధ్య అలా కూడా జరుగుతుందా? నాకు చెప్పనివి చిట్టి గారికి ఏం చెప్పారు ఆదిత్య గారు అంటుంటే, దివ్య గురించి ఏం చెప్పారు, దివ్య ఎవరు అంటే, ఇక అప్పుడే సునంద ఆనంది అని పిలుస్తూ ఉంటుంది. ఆ అత్తయ్య గారు పిలుస్తున్నారు, నేనే ఇప్పుడే వస్తానని చెప్పి ఇక వెళ్తూ ఆగుతూ ఉంటుంది. అయినా మీరు దివ్య గురించి ఏం మాట్లాడాలనుకుంటున్నారో నాకు ఎరకనే ఆదిత్య గారు అనగానే ఆదిత్య అలానే చూస్తూ ఉంటాడు. మీరు దివ్య లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు కదా, మీరేం ఆలోచించకండి, దివ్య లైఫ్ సెట్ అవుతుంది, దివ్యని నేను చూసుకుంటాను. అయినా దివ్య మంచిగా అయితే మీరే దాన్ని పరిష్కరించాలి బావగారులా అని అంటుంటే ఆదిత్య చూస్తూ ఉంటాడు. మీరేం బాధపడకండి అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. ఇక ఆదిత్య మనసులో, అయినా దివ్య గురించి నీకు నిజం చెప్పలేకపోతున్నాను, అలా మనసులో దాచుకోలేకపోతున్నాను, ఏంటో నా పరిస్థితి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సూర్య జ్యోతి ఇద్దరు మాట్లాడుకుని ఉంటారు. అయినా ఆవిడ చెప్పింది దాంట్లో కరెక్టే ఉంది, కానీ దాంట్లో నిన్ను పిలిపించడం ఏంటి అని అంటుంటే, అని తనకి న్యాయం అనిపించింది, నన్ను పిలిపించింది అని జ్యోతి అంటూ ఉంటుంది. సరే కానీ నిన్నెందుకు పిలిపించింది, దీంట్లో ఏదో పెద్దదే ఉందనిపిస్తుంది అంటుంటే, ఎలా అండి, అయినా దివ్య దారిలో యాక్సిడెంట్ అయితే దొరికింది, సరే తనకి మతి స్థిమితం లేదు కాబట్టి తనని ఇంట్లో ఉంచుకున్నారు, ఈ పాటికే పోలీస్కి కంప్లైంట్ ఇవ్వాలి, తనకి థ్రెట్ ఉంది కాబట్టి తనకి ఏమవ్వకుండా జాగ్రత్త పడాలని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, అది కూడా ఓకే. కానీ ఎవరి వల్ల దారిన పోయే అమ్మాయి వల్ల తన కోడలు కొడుక్కి కాపురానికి ఏమైనా జరుగుతుందంటే ఆ సునంద ఊరుకోదు కదా, తనెందుకు ఆ దివ్యని భరిస్తుంది అని అంటుంటే, మీరు అవన్నీ ఆలోచించకండి, తను ఇప్పుడు మంచిగా మారిపోయిందండి, అందుకే అలా ఉంటుంది అని అంటుంటే, అంతేనంటావా జ్యోతి? అంతే అండి, మీరేం ఆలోచించకండి, అయినా ఆనంది గురించి ఆలోచించడం మన బాధ్యత, దివ్యని మనం అక్కడ ఉంచితేనే బాగుంటుంది అని కొన్ని రోజులు అయినాక సెట్ అవుతుంది అని జ్యోతి అంటుంటే, సరే జ్యోతి నేను నీకు సపోర్ట్ చేస్తాను, రేపు ఉదయం నువ్వు వెళ్ళాలి కదా పడుకో అని అంటుంటే సరే అంటుంటుంది. ఇక ఉదయం ఇక జ్యోతి సునంద ఇంటికి వస్తుంటుంది. జ్యోతి సునందతో, ఆదిత్య కుట్టి ఇద్దరు ఉన్నారా? లేరు, ఆదిత్య ఆఫీస్కి వెళ్ళాడు, కుట్టిని నేను వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి పంపించాను అనగానే ఇదే కరెక్ట్ సమయం, దివ్యని తీసుకోరా అని అంటూ ఉంటుంది. ఇక సునంద దివ్యతో నీతో మాట్లాడడానికి పిన్ని వచ్చింది అని అంటుంటే, అవునా పిన్ని అని చెప్పి అంటుంటుంది. నువ్వు హాస్పిటల్కి రావాలి అంటుంటే, హాస్పిటల్కా, నేను రాను, ఆనంది అక్క ఉందా అని అంటుంటే లేదు, అయితే నేను రాను అని అంటుంటే ఏం కాదమ్మా నేను ఉన్నాను కదా పిన్నిని అంటుంటే అయినా సరే నేను రాను, ఆనంది అక్క ఉంటేనే వస్తాను, వీళ్ళేదో నా మీద నాకు స్కెచ్ చేసేలా అనిపిస్తుంది, నేనైతే వెళ్ళకూడదు అని అనుకుంటూ ఉంటుంది. ఏం కాదమ్మా పర్లేదు, మనం హాస్పిటల్లో జనరల్ చెకప్కి వెళ్తున్నాం, అక్కడికి నేను ఆనందిని పిలిపిస్తాను అని అంటూ ఉంటుంది జ్యోతి. సరే అని చెప్పి ఇక తీసుకెళ్తూ ఉంటుంది. ఇక అలేఖ్య కారులో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది, వీళ్ళేదో నాకు పెద్ద స్కెచ్ చేసారే ఉన్నారే అని అనుకుంటూ ఉంటుంది. ఇక సునందకి మెసేజ్ వస్తుంది. ఇక వెంటనే కారాపు అని అంటూ ఉంటుంది. నేను ఫ్యాక్టరీకి వెళ్ళాలి అర్జెంటుగా, మీరు వెళ్ళండి. ఇక సరే అని చెప్పి ఇక జ్యోతి అలేఖ్య ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక రీహాబిలేషన్ సెంటర్కి తీసుకొస్తూ ఉంటారు అలేఖ్యని. ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చారు, నేను ట్రీట్మెంట్ చేసుకునేది ఇక్కడ కాదు కదా అంటుంటే ఏం కాదు ఇక్కడ కూడా చూపిద్దాం అంటుంటే ఇక డాక్టర్ తనని చూస్తూ ఉంటాడు. మీరు మాట్లాడింది ఈ అమ్మాయి గురించేనా అని అంటుంటే అవునండి, తనని చేర్పించాల్సింది ఇక్కడే కదా అంటుంటే ఏంటి ఇక్కడనా, నేను ఇక్కడ ఉండను అంటుంటే ఏం కాదమ్మా ఇక నేను ఒకసారి చూస్తానని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. చూస్తావా, ఏం చూస్తావు, చూడనివ్వు, తను ఇక్కడ ఉండాల్సిన అమ్మాయి కదా, చూస్తే ఏం కాదని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది అలేఖ్య. చాలా పద్ధతి అమ్మాయిలా ఉంది, నీ పద్ధతి ఏంటో నేను చూపిస్తానని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంది సింహాద్రి పద్మమ్మ దగ్గరికి వస్తూ ఉంటుంది. పద్మమ్మ ఆనంది సీట్ బాక్స్ చూసి ఇంకా అదే అనుకుంటూ ఉంటుంది. చూసావా నాకు అలా నిజమైంది అయ్యా అని అంటుంటే ఇక అవునని చెప్పి ఇక సింహాద్రి కూడా తల ఊపుతుంటాడు. ఏంటి బిడ్డ నువ్వు నిల్చున్నావు, కూర్చో కూర్చో అంటుంటే ఏందమ్మా నేనేం మీకు చుట్టాని కాదు మేము బిడ్డని అంటుంటే కూర్చో అమ్మా నువ్వు ఇలాంటి టైంలో నిల్చోకూడదు అని అంటుంటే నాకు దాహంగా ఉందమ్మా నేను వెళ్ళి నీళ్ళు తాగుతాను అని అంటుంటే వద్దు బిడ్డ నువ్వు తాగొద్దు నేనే తెస్తాను. ఏంది నాయనా నా ఇంట్లో నేను తాగకూడదా, అవన్నీ నువ్వు చేయకూడదు అని అంటుంటుంది. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాం.